లేదు.
అసలు అడగలేదా?
అసలు అడిగా కడిగాం, ఒక్క ఉపయోగం లేదు. ప్రతి దానికి ఉపయోగం లేదు. ఎక్కడ రోడ్డు పోసాడు, ఎక్కడేం చేశాడు, ఏం చేశాడు,
మరి 2 సార్లు గెలిపించుకున్నారు కదా బాబాయ్.
ఎవరు ఏం చేయను. అదిగో రాజీనామా చేసి వెళ్ళిపోయాడు ఇంటికి. అందరు పోయినాడు పోయారు, రాజీనామా చేసి వెళ్ళిపోయాడు ఇంటికి. అంతకంటే ఏం లేదు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యే, ఆయన 20 సంవత్సరాలు చేశాడు కాంగ్రెస్ ఎమ్మెల్యే గుదిబండి వెంకటరెడ్డి. ఆయన ఏం చేయలే దుగ్గిరాలకి, ఈయన ఏం చేయలే. చేసిన వాళ్ళు ఎవరు లేరు, ఎవరికాడు స్వార్థమే, అది లెక్క, అంతకంటే ఏం లేదు.
అంటే ఈరోజు చెప్తున్నాడు కదా, నేను ఇక్కడ ఉండి అందరు ప్రజల మధ్యలోనే తిరుగుతున్నానని చెప్పి.
ఎక్కడ తిరుగుతున్నాడు? ఏం తిరిగాడు? ఎవడ తిరిగాడయ్యా? ఎవరికేం చేశాడు?
అదే.
ఎవరికేం చేశాడు ఆయన?
మరి లోకేష్ గారు ఏమన్నా చేస్తున్నారా?
లోకేష్ గారు అన్నా క్యాంటీన్ పెట్టాడు, ఊరు మొత్తం చూస్తున్నాడు. ఆయన ఓడిపోయినా చూస్తున్నాడు,
అదే.
అది కూడా లేదుగా. ఆయన ఓడిపోయినా తిరిగి చూస్తున్నాడు, మొత్తం నియోజకవర్గం మొత్తం తిరిగి చూస్తున్నాడు. కావాల్సిన వాళ్ళు మిషన్ కుట్టిప్పుతున్నాడు, ఎవరు కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు. ఆయన అధికారంలో లేకపోయినా ఆయన ఇస్తున్నాడు.
అదే.
ఇచ్చేవాళ్ళని చేయాలి కానీ ఈనాడు ఏం చేస్తాం? అది
మరి జగన్ చెప్తున్నాడు కదా బటన్ నొక్కిస్తున్నానని డబ్బులు.
బటన్ నొక్కాడంట మరి మన రుణమాఫీకి ఇంతవరకు దిక్కు తిరాబోలేదు. బటన్ నొక్కానన్నాడు, ఏది ఆడవాళ్ళు పోయి తిరిగి వస్తున్నారు, బటన్ నొక్కాననగానే పోయి తిరిగి వస్తున్నారు. లేదు లేదు, సీనే లేదు.
లేదు. మరి ఈరోజు సవాలు చేస్తున్నాడు కదా, 175 నావే,
175 కాదు 180 వస్తాయి ఆయనకి. పోయినసారి ఏమైనా రిగ్గింగ్ చేసుకున్నాడు కదా బటన్తో, మళ్ళీ అట్లాగే వస్తాయి. బటన్తో రిగ్గింగ్ చేసుకున్నాడు, బటన్తో
మీకు వందలాది బటన్లు మీకోసం నొక్కారు, నా కోసం 2 బటన్లు నొక్కండి అంటున్నాడు.
వందలాది బటన్లు నొక్కాం మేమేమన్నా. సైకిల్ గుర్తుకెత్తే ఫ్యాన్ గుర్తుకు పడిద్దా? ఫ్యాన్ గుర్తుకు పడిద్ది అంటే ఓటింగ్
అదే.
అంత బటన్ మీద పోయింది. బటన్ మీద సీన్ చేశాడు ఆ మోడీ, ఇటు జగను. ఇవాళ జగన్ని బొక్కలు చేయాలంటే పెద్ద లెక్కలోది కాదు. మోడీ ఎక్కడ తప్పుకుంటే ఇక్కడ జగన్ పోతాడు బొక్కలోకి. జరిగేది అది.
అంటే ఈరోజు నేను పేదోడిని చూస్తున్నాను, సెంటు స్థలం ఇచ్చాను, ఇల్లు ఇచ్చాను అని చెప్పి.
సెంటు స్థలం ఎవరికి ఇచ్చావు? ఎవరికి ఇచ్చావు చెప్పు. నీ వర్గం వాడికి ఇచ్చుకున్నావు, నీకు ఇచ్చుకున్నావు. ఎవరికి ఇచ్చావు? ఎవరికి ఇచ్చావు చెప్పు.
అదే.
అదే కనుక TDP వచ్చినట్టుగైతే 40 సంవత్సరాలు ముందుకు పోయేది, ఇండస్ట్రీలు వచ్చేది. ఇండస్ట్రీలు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి, లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ఏ 10,000 15,000 ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు. ఒక ఇండస్ట్రీలో వచ్చింది అక్కడ.
అంటే దోచుకున్నాడు చంద్రబాబు నాయుడు అంటున్నారు కదా, చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు అందుకే జైలుకి వెళ్ళి వచ్చాడు.
ఒక చంద్రబాబు నాయుడు దోచుకుంది మరి అన్ని బాగా. ఇవాళ అక్కడ రుషికొండలో దేనికి కడుతున్న బిల్డింగులు? రుషికొండ వైజాగ్లో. వైజాగ్ బాగుపడలేదా? వైజాగ్ డెవలప్ లేదా?
అదే.
వైజాగ్ డెవలప్లో ఉందా లేదా? ఎక్కడైనా ఉందా?
ఇక్కడ విజయవాడ డెవలప్ ఉంది, ఇక్కడ పెట్టాడు రాజధాని. ఇక్కడ పెడితే ఈ 2 జిల్లాలకు అవసరం వస్తుందిగా.
కాదు.
3 అన్నిటి సెంటరు, అటు ఇటు సెంటరు, హైకోర్టు ఒకసాట, సుప్రీంకోర్టు ఒకసాట, రాజధాని ఒకసాట, ఇవన్నీ పెడితే వస్తుందా?
అన్నిటి సెంటరు, అన్నిటి సెంటరు. మనం 3 సార్లు తిరగాల, అవసరమా?
3 సార్లు తిరగాల,
అంటే ఒక సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి.
ఒక్క సామాజిక వర్గాన్ని చంద్రబాబు నాయుడు చేయలే. మామూలుగా డోకరా గురువు పుట్టిందే చంద్రబాబు నాయుడు టైంలో, ఎన్టీ రామారావు టైంలో. ఈయన వచ్చాను చేయలే, ఈయన వచ్చాను చేయలే. దానికి కొంచెం 3000 చేస్తా అన్నాడు. అదే 2 నెలల నుంచి వస్తున్నాడు 3000. అంతకుముందు లేదు. 2.5, 2500, 750 ఇచ్చాడు. అంతకంటే లేదు ఆయన చేసింది అభివృద్ధి. ఒక్క సిమెంట్ రోడ్డు ఉందంట, రోడ్డు ఉందా ఇక్కడ ఊళ్ళో? నువ్వు పంచాయతీ అక్కడ పోలీస్ స్టేషన్ కానించి పంచాయతీ ఆఫీస్ అడగలు కానీ కడుపుతో ఆడది పోవాలంటే హాస్పిటల్కి ఇక్కడే కానీ ఇది అక్కడ దాకా బాదు.
దెబ్బ
అదే.
ప్రాణంతో ఉండాలిగా. ఏం చేశాడు ఆయన? ఎక్కడ చేశాడు?
అదే.
ఏ రోడ్డు అయినా మీరు తిరుగుతున్నారు బండి మీద, మీకట్టా ఉంది, మాకు అట్టాగే ఉంది నొప్పి.
అదే. అంటే రాజశేఖర రెడ్డి గారి పాలన తీసుకొస్తా అన్నాడు కదా!
రాజశేఖర రెడ్డి గారు పాలన తీసుకొచ్చాడు. రాజశేఖర రెడ్డి గారు ఈ నెంబర్ 1 ఒప్పుకుంటాం దానికి.
నెంబర్ 1.
రాజశేఖర రెడ్డి గారు ఒప్పుకుంటాం. ఈయన చేసింది ఏమీ లేదు.
ఆయన బిడ్డనే గెలిపించింది.
ఆయన బిడ్డనే గెలిపించాం. ఒక్కసారి చూడు, ఒక్కసారి చూడు అన్నాడు. ఒక్కసారి ఒక్కసారి చూసాం, నోటం బాగా పెట్టాడు.
చూపించాడు, బాగా బాగా చూపించాడు.
ఇప్పుడు మీ బిడ్డనే అంటున్నాడు కదా బాబాయ్. మీ బిడ్డని మీరే చూసుకోవాలంటున్నాడు కదా!
ఎవరు ఎందుకు బిడ్డ బిడ్డ అనే నోట పెట్టాడు.
అది కట్ చేసి ఆ డైలాగ్ కట్ చేసావా
బిడ్డ బిడ్డ అనే నోట అది
అదే.
పెట్టావా?
అది అయ్యా జరిగేది అంతా ఇది డూపు. వాళ్ళకి 18 ఏళ్ళు ఆడ ఇప్పుడు పిల్లలకి వెళ్ళిన వాళ్ళు మనం పోషించుకోలేమా? స్కూల్కి పంపించుకోలేమా? నేను బీటెక్ చేయించా, ముగ్గురు నలుగురు బీటెక్ చేయించాను, ఉద్యోగాలు లేవు.
ఎంతమందికి ఇచ్చాడు? ఎంతమంది
ఎక్కడ ఉండే ఉద్యోగాలు?
కాదు, 18,000 ఎంతమందికి ఇచ్చాడు?
డిగ్రీలు చేశాను.
18,000 ఎంతమంది?
18 ఏళ్ళు ఎంతమందికి ఇచ్చాడు?
మరి వాలంటీర్లు ఇచ్చాను, సచివాలయాలు ఇచ్చానని
100 మందిలో
వాలంటీర్కి ఇచ్చాడు, 6,000 ఇచ్చావు. మొన్న 750 పెంచావు. 750 పెంచితే సరిపోద్ది వాళ్ళకి కుటుంబానికి?
అదే.
5-6 వేలకు ఉద్యోగాలు చేయడానికి. అదే 10 కంపెనీలు వచ్చినాయి అనుకో, లక్షల మంది ఉద్యోగాలకు వెళ్తారు. అది లేదు. డిగ్రీలు చదువుకొని ముఠా పని చేసుకుంటాం. అదిగో ముఠా పని చేసుకుంటున్నాం. ఇది పరిస్థితి.
మరి వ్యాపారం పెట్టిస్తున్నాను, చేపల వ్యాపారం, మటన్ వ్యాపారం అని చెప్తున్నాడు.
చేపల వ్యాపారం, మటన్ వ్యాపారం ఎక్కడ పెట్టించాడు?
సెంటర్ చూడాలి, మంచి సెంటర్ చూసి పెడతాడు.
ఎక్కడ సెంటర్ చూడాలి? చూపెట్టు పెట్టు.
మంచి సెంటర్ చూసి పెడతాడు.
ఆ చెరువులో కూడా నువ్వు కాంట్రాక్ట్ తీసుకో, చెరువులో కాంట్రాక్ట్ తీసుకొని పెట్టు. ఏదో ఒకటి బతుకుతారు. ఇప్పుడు పెట్టలే బ్యాంక్ షాప్లో పడిపోయింది. 10 మందిని పెట్టాడుగా, 10 మంది కరెక్ట్గా చేస్తున్నారా?
అది తీసేస్తా ఉన్నాడు కదా అసలు మందు.
అసలు మందు తీసేస్తా అన్నాడు, తీయలేదుగా.
తీర్చి ప్రభుత్వం నడవాలిగా, ప్రభుత్వం నడవాలి కదా
అదే. అంటే మందు తీసేసి మీ దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతా అన్నాడు కదా!
మన్ను తీసేసి మాట్లాడుతున్నాడు, వస్తానే ఉన్నాడు.
ఏనా ప్రభుత్వం నడవాలిగా.
ఇంకా
మందు చేస్తే ఎట్టా?
అదే.
ఏమా మందు చేస్తే మా ప్రభుత్వం
ప్రభుత్వం నాడు వాళ్ళకి ఆడపడుచులకి ఏమి ఇవ్వాలి, ఈ డోకరా గ్రూపులకి ఏమి ఇవ్వాలి, ఎక్కడి నుంచి తీసుకెళ్తాడు?
ఈ రుణమాఫీ ఏం చేస్తాడు?
రుణమాఫీ ఏం చేస్తాడు?
18,000 ఏడేస్తాడు.
వైజాగ్ ఎంత సంపద తీసుకెళ్ళి వైజాగ్లో పెడుతున్నావు. అటు ఎక్కడ ఇక్కడ హైకోర్టు సుప్రీంకోర్టు కర్నూలులో పెడుతున్నావు, అక్కడ పోయి పెట్టుకుంటావు.
కర్నూలు.
ఈ మధ్యలో వాళ్ళు పోవాలి. అది అంతకంటే జరిగేది.
అది తీసేస్తా.
అది తీసేస్తే కుదరదు, మందు ఉండాలి.
సీసాల ముగ్గురు ఏం చెప్పు,
శేషాలు 50 రూపాయలు తాగింది, ఇవాళ 130 రూపాయలు. పనికిరాని మందు చూపెడతా
బ్రాండ్ చూపి. అయ్యా ఇది డేట్ ఎప్పుడో ఉంది చూడు,
చూడు, ఇదిగో చూసుకో
అదే.
చూసుకో.
అటు చూపి, కెమెరాకి చూపి. అది ఆయనకి కాదు. ఓకే, లేబుల్ కూడా చేయా.
పాత కంపెనీలు ఏమి ఉన్నాయి? పాత కంపెనీలు ఏమి లేవు. ఈయన కంపెనీలే మొత్తం, ఈయన కంపెనీలే. ఈయన ఆ బొత్స
బొత్స సత్యనారాయణ.
బొత్స సత్యనారాయణ
వీళ్ళందరూ కలిసి వీళ్ళు కంపెనీలు పెట్టుకొని వీళ్ళు అమ్ముకుంటామే సొంతగా.
సొంతగా.
అదే.
ఇలాంటి బ్రాండ్లు ఎప్పుడైనా చూసారా తాత మీరేమన్నా?
మేము చూడాల, ఇప్పుడు చూస్తున్నాం.
ఇప్పుడు చూసావుగా
అంటే ఇంత రేటు పెట్టి కొంటున్నారు కదా! మీకు నచ్చినయి ఏమి ఇవ్వట్లేదు.
ఏం చేస్తాం నాయన?
ఆ!
ఏడుంది ఆ బ్రాండ్లు.
ఆ బ్యాండ్లు లేవు, ఆ బ్యాండ్లు లేవు, అది లెక్కలు లేవు.
ఇటు తిరుగు. ఆ!
ఆ బ్యాండ్లు ఆ లెక్కలు లేవు. ఏ ఇష్టమైతే తీసుకో, లేకపోతే ఇష్టమైతే తీసుకో, లేకపోతే అంటే లెక్కే.
హ్మ్.
ఒక్క నిమిషం తేడా వచ్చినా ఆపేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
పొద్దుగు పని చేసేసి ఒళ్ళు అలసిపోయి వెళ్తాము, వాడి నిద్రపడదు. తెల్లారి మళ్ళీ బ్లాక్లో 200 పెట్టుకొనాలి, బ్లాక్లో వచ్చి 200 పెట్టుకొనాలి,
అదే.
షాపులో 200, బ్లాక్లో 200 పెడుతున్నాడు.
అదే.
150 200. అయితే మళ్ళీ రిపబ్లిక్ డే రోజు అయితే 350 పెట్టుకున్నాం. రిపబ్లిక్ డే రోజు బ్లాక్ ఎందుకు ఇచ్చా నువ్వు?
అదే.
ఆ షాపులో నాటు కదా, బ్లాక్లు ఎందుకు ఇచ్చా?
అదే.
నేను పోయి తాగేవాడిని పోయి 2 సీసాలు అయితే నాకు ఇవ్వు. బ్లాక్ వాడికి 20 సీసాలు 30 సీసాలు ఎక్కడ నుంచి వస్తాయి?
ఇది రేపు షా బంద్ అంతే.
రేపు బంద్ అంటే ఎక్కడ జరుగుతుంది న్యాయం? ఎక్కడా జరగట్లే,
అంటే ఎంత జరుగుతున్నా సరే ఇక్కడ అధికారులు కానీ ఎవరో పట్టించుకోవట్లేదు తాత.
ఎవ్వళ్ళు పట్టించుకోరు. ఆ రోజు మాత్రం వస్తారు, మన పార్టీలేగా, మనం ఓటు వేయాలి అంటారు.
హ్మ్. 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 అంతే.
ఆ రోజు 500 ఇస్తారు.
హ్మ్.
నా బోటు నోటుకల్లా కూడా 500 ఇస్తారు, ఒక కాయ ఇస్తారు, అది తాగుతాం అంతే.
ఒక 5 ఇస్తారు, ఒక కాయ వేస్తారు.
హ్మ్. అంతే.
అంతే, అంతకంటే ఏముండదు జరిగేది.
హ్మ్. హ్మ్. బాబాయ్ ఇప్పుడు గంజి చిరంజీవి తిరుగుతున్నాడు కదా!
గంజి చిరంజీవి అటు తిరిగాడు, ఇటు తిరిగాడు.
హ్మ్.
గంజి చిరంజీవి దేనికి పడిపోయాడు?
అదే.
న్యాయస్తుడేగా, మాటలు మాత్రం పీచు బాగా ఇస్తాడు, నాకు మాదిరిగా. అది గొంతు పోయి గొంతు పోయేదాకా ఇస్తాడు పీచు, అంతకంటే ఏముండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన వల్ల ఏం పీకదు, ఆయన వల్ల ఏం పీకలదు.
హ్మ్. హ్మ్.
మరి కాంటుకంలా కోళ్ళ ఏం వస్తుందంట, అది కూడా తెలుసుకోను.
హ్మ్.
కాంటుకంలా కోళ్ళ మళ్ళీ రన్నింగ్లో వస్తుందంట.
అదే.
మెలిగా మెలిగా మాట్లాడనా ఆయాసం వస్తుంది.
అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి వచ్చి చెప్తున్నాడు కదా! గంజి చిరంజీవిని
విజయసాయి రెడ్డి మాత్రం ఈ బియ్యం ఇలా ఆటి కాంట్రాక్ట్ మొత్తం
హ్మ్.
ఎవరికి ఇస్తున్నాడు బియ్యం? ఒక్కరోజు ఇంటి దగ్గర ఉంటే కానీ ఆ బియ్యం రావట్లేదు మాకు. పని మానుకొని ఆ బియ్యం కోసం 10 కిలోల బియ్యం కోసం ఉండాలి.
మరి పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారా బాబాయ్ అసలు?
పండగ కానుకలు ఇస్తున్నాడు, బాగా ఇస్తున్నాడు. పండగ కానుకలు ఫుల్గా ఇస్తాడు.
ఏమి ఇచ్చాడు చెప్పు, కానుకలు ఏమి ఇచ్చాడు?